విద్యార్థుల కోసం ఈ వీడియో మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం, ఇంట్రడక్షన్ చెప్పుకున్నాం, లఘువు గురించి చెప్పుకున్నాం, గురువు గురించి కూడా చెప్పాం మనం. అయితే ఈరోజు వీడియోలో గణముల గురించి మనం మాట్లాడదాం. లఘువు గురువులు ఎలా ఏర్పడతాయో తెలిసిన తర్వాత ఇప్పుడు గణముల గురించి మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ గణం అంటే అక్షరముల సముదాయాన్ని మనం గణము అంటాం. ఇందులో లఘువులు గురువులు ఉంటాయి. గురువుగా గురువును గా అని, లఘువును లా అనే అక్షరంతో సూచిస్తాం. గురువును గా అనే అక్షరంతోనూ లఘువును లా అనే అక్షరంతోనూ సూచిస్తాం. అయితే గణాలు ఏకాక్షర గణాలని, ద్వయాక్షర గణాలని, త్రయాక్షర గణాలని, చతుర్థాక్షర గణాలని ఉంటాయండి. నేను ఇక్కడ ద్వయాక్షర గణాల నుంచి రాశాను, ఏకాక్షర గణాలు రాయలేదు. ఏకాక్షర గణం అంటే ఒకే అక్షరానికి, అది లఘువైనా కావచ్చు గురువైనా కావచ్చు, ఒక అక్షరానికి మనం లఘువు లేదా గురువు గుర్తిస్తే దాన్ని ఏకాక్షర గణాలు అంటారు. మనకు ద్వయాక్షర గణాల నుంచి చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను అది రాశాను ఇక్కడ. ద్వయాక్షర గణాలు ఇవి మొత్తం నాలుగు ఉంటాయి. ఇక్కడ చూస్తే లగం అనేది మనం చూస్తున్నాం. ఇక్కడ లఘువును లా అనే అక్షరంతో సూచిస్తాం, గురువును గా అనే అక్షరంతో సూచిస్తాం. ఈ లగానికి మరొక పేరు వగనం అంటాం. లగా మరో పేరు వగనం అంటాం. ఇక్కడ లాను లఘువుతో సూచిస్తాం కాబట్టి లఘువు ప్లస్ గాను గురువుతో సూచిస్తాం కాబట్టి గురువు రాసుకున్నాం. లఘువు గురువు, వనం వాకు లఘువు, నం బిందువుతో కూడుకున్నటువంటి అక్షరం కాబట్టి దాన్ని గురువుగా మనం సూచిస్తున్నాం. ద్వయాక్షర గణాల్లో రెండవది లలా అంటున్నాం. లఘువును లాతో సూచిస్తామని చెప్పాం కదా, కాబట్టి లఘువు. మళ్ళీ లా ఉంది కదా, లఘువును లాతో సూచిస్తామని చెప్పాం కదా, లఘువు ప్లస్ లఘువు, అలా, ఆ లఘువు, లా లఘువు. ఇక్కడ ఇంకోటి గలం, గలం అంటున్నాం. గలానికి మరొక పేరు హగనం. గలానికి మరొక పేరు హగనం. గాను దేంతో సూచిస్తామని చెప్పాం? గురువుతో సూచిస్తాము అని చెప్పాం. మళ్ళీ దీనికి దీర్ఘం లేదు కదా అని అనద్దండి, ఎందుకంటే మనం ఛందస్సులో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మనం మాట్లాడుకుంటున్నాం. గాను గురువుతో సూచిస్తాం. మన లఘువులు గురువులు గుర్తించేటప్పుడు మనకు అలా రాదు, దీంట్లో చెప్పుకునేటప్పుడు మాత్రం అలా చెప్పుకోవాల్సి ఉంటుంది అంతే. గాను గురువుతో సూచిస్తాం, లాను లఘువుతో సూచిస్తాం. అక్కడ సున్నా లేదండి. గల, గలకు మరొక పేరు హగనం. గాను గురువుతో సూచిస్తున్నాం, లాను లఘువుతో సూచిస్తున్నాం. కాబట్టి రామ గురువు లఘువు, ఒక గురువు లఘువు వస్తే దాన్ని మనం గల అంటాము.
నెక్స్ట్ గగము అంటాం. నాలుగవది గగం. రెండు గాలు ఉన్నాయి కాబట్టి గాను గురువుతో సూచిస్తామని చెప్తున్నాం కాబట్టి గా గురువు ప్లస్ గురువు రామ, గురువు గురువు. ఇక్కడ లగా అంటున్నాం, లగాకు మరొక పేరు వగనం, లఘువు గురువు. లల రెండు లల లాలు ఉన్నాయి కాబట్టి లఘువు ప్లస్ లఘువు రెండు లఘువులు వస్తాయి. నెక్స్ట్ గల అంటున్నాం, గలకు మరొక పేరు హగనం, ఒక గురువు ఒక లఘువు. గగ రెండు గాలు వచ్చాయి కాబట్టి గురువును గాతో సూచిస్తామని చెప్పాం కాబట్టి దాన్ని రెండు గురువులను గగ అని మనం చెప్పుకుంటూ వస్తాం. అదేవిధంగా త్రయాక్షర గణాలు అనేటి మొత్తం ఎనిమిది కలవు. దీన్ని గుర్తించుటకు ఈ క్రింది పదం ఉపయోగించండి, వాక్యం ఉపయోగపడుతుందని మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ మనం ఛందస్సులో చేసేటప్పుడు ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం ఇలాంటివి మనం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక గుడ్డి గుర్తుగా ప్రాచీన కాలం నుంచి వస్తున్నటువంటి ఒక గుర్తు ఏంటంటే యమాతారాజ బాణసలగం. యమాతారాజ బాణసలగం అనే దాన్ని ఆధారంగా చేసుకుని కూడా మనం ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం గుర్తించండి. అయితే ఈ యమాతారాజ బాణసలగం అనేది కేవలం ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం ఇలాంటి వాటికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఈ పక్కన మీరు చూస్తే ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, అంత్యగురువు సగనం, సర్వగురువు మగనం, సర్వలఘువు నగనం, ఆది లఘువు యగనం, మధ్య లఘువు రగనం, అంత్యలఘువు తగనం. ఇలాంటిది రెండో ప్రాసెస్లో మీరు ఇది కూడా నేర్చుకోవచ్చు. ఏది మీకు ఈజీగా ఉంటే అది నేర్చుకోవచ్చు. ఫస్ట్ యమాతరాజ బాణసలగం చూద్దాం. ఫస్ట్ ఈ సూత్రాన్ని తప్పులు లేకుండా రాసుకోవాల్సి ఉంటుంది. యా మాకు దీర్ఘం ఇవ్వాలి, తాకు దీర్ఘం ఇవ్వాలి, రాకు దీర్ఘం ఇవ్వాలి, జ లఘువు పెట్టాలి, బాకు దీర్ఘం ఇవ్వాలి గురువు, నా లఘువు, స లఘువు, ల లఘువు, గం గురువు. ఫస్ట్ ఇలా రాసుకొని గుర్తుంచుకోవాలి. దీని ప్రకారమే ఈ పక్కన ఆది గురువు భగనం అంటున్నాం కదా, బా ఇక్కడ బా అనే అక్షరం కానించి చూడండి, మనకి ఇక్కడ చెప్తున్నాం త్రయాక్షర గణాలు అంటున్నాం, మూడక్షర గణాలు అని మనం చెప్పుకుంటున్నాం. ఆది గురువు భగనం, గురువు లఘువు లఘువు, మూడు అక్షరాలు తీసుకుంటాం బా నుంచి. అక్కడ ఆది గురువు తయారైందా? గురువు లఘువు లఘువు. ఓం నమ అంటున్నాం.
ఓ పక్కన సున్నుంది కాబట్టి బిందువుతో కూడినటువంటి అక్షరం కాబట్టి దాన్ని గురువు పెడుతున్నాం. నా మాలను లఘువుగా మనం అక్కడ గుర్తిస్తాం. ఆది గురువు భగనం. ఇలా ఇక్కడ ఉండే వాటిని ఆధారంగా చేసుకుని ఇక్కడ మనం తయారు చేయొచ్చు. మీరు ఈ బాక్స్ చూడండి, సింపుల్గా చెప్తాను. ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, అంత్య గురువు సగనం, సర్వగురువు మగనం, సర్వలఘువు నగనం, ఆది లఘువు యగనం, మధ్య లఘువు రగనం, అంత్యలఘువు తగనం అంటున్నాం కదా. దీన్ని మీరు ఈజీగా గుర్తుపెట్టుకునే దానికోసం ఇవి గణాలనే మూడక్షర గణాలు, త్రయాక్షర గణాలని మనం అంటున్నాం కాబట్టి ఆది గురువు భగనం, ఆది అంటే మొదటిది అని. మూడక్షర గణాల్లో ఆది అంటే మొదటిది, మొదటి గురువు అయితే మిగతా రెండు ఏమవుతాయండి? లఘువులు అయిపోతాయి. కాబట్టి ఆది గురువు భగనం, ఆది అంటే మొదటి, మొదటిది గురువు, మొదటిది గురువు అయితే మిగతా రెండు లఘువులు అవుతాయి. ఓం నమః అంటున్నాం, గురువు లఘువు లఘువు. మధ్య గురువు జగనం అంటున్నాం. మధ్య గురువు జగనం అంటే మధ్యలోడిది గురువు అయితే మిగతా రెండు ఏమవుతాయి? లఘువులు అవుతాయి. వసంత, వ సం త, ఫస్ట్ది లఘువు, బిందువు ఉంది కాబట్టి సం గురువు అవుతుంది, తా లఘువు అవుతుంది. మధ్య గురువు జగనం, మధ్యలోడిది మాత్రం మూడక్షర గణాల్లో మధ్యలోడిది మాత్రం గురువు అయితే మిగతా రెండు కూడా లఘువులు అవుతాయి. అదేవిధంగా మూడోది చూస్తే అంత్య గురువు సగనం అంటున్నాం. అంత్య అంటే చివర, చివరిది గురువు అయితే మిగతా రెండు ఏమవుతాయి? ఆటోమేటిక్గా లఘువులు అయిపోతాయి. అంత్య గురువు సగనం. వనిత లఘువు లఘువు గురువు. అదేవిధంగా సర్వగురువు మగనం, సర్వం అంటే మొత్తం అని, మొత్తం గురువులే, దాన్నే మనం మగనం అంటున్నాం. మూడక్షరాలు కూడా గురువులే అయి ఉంటాయి. శ్రీరామ, శ్రీ రా మ అన్నిటికీ దీర్ఘాలు ఉన్నాయి కాబట్టి వాటిని మనం గురువులుగా గుర్తిస్తాము. బ జ స మ ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు, సర్వ గురించి చెప్పాం. ఇది ఒక టీం లాగా అనుకుంటే ఇక్కడి నుంచి ఇంకొక టీం, ఇది గురువులకు సంబంధించిన టీం, ఇది లఘువులకు సంబంధించిన టీంగా మనం డివైడ్ చేసుకోవచ్చు. సర్వ లఘువు అంటున్నాం. సర్వం అంటే ఇంతకుముందు ఏం చెప్పాం? మొత్తము అని చెప్పాం. లఘువుని దేంతో సూచిస్తాం? ఐతో సూచిస్తాం. సర్వలఘువు నగనం అంటున్నాం. నగనం అన్నప్పుడు మూడు లఘువులు వస్తాయి. సర్వం లఘువు, మొత్తం లఘువులే ఉంటాయి కాబట్టి దాన్ని మనం నగనం అంటాం. అమల లఘువు లఘువు లఘువు. పైన చెప్పిండే దానికి కింద ఆపోజిట్గా వస్తుందండి. పైన ఆది గురువు అన్నాం కదా, ఇక్కడ ఆది లఘువు. ఆది లఘువు అంటే ఏం చెప్పాం?
ఆది అంటే మొదటిది, లఘువు అంటే లఘువు. మొదటిది లఘువు అయితే మిగతా రెండు కూడా ఏమవుతాయి? గురువులు అయిపోతాయి. ఆది లఘువును యగనం అంటాము. మధ్య లఘువు, మధ్యలోది లఘువు అయితే మిగతా రెండు కూడా గురువులు అవుతాయి. ఆననం అంటున్నాం. మధ్య లఘువు రగనం. అంత్య లఘువు తగనం. అంత్య అంటే చివర అని చెప్పాం, తగనం. గురువు గురువు లఘువు శ్రీరామ. పైన నాలుగిటికి ఏ విధంగా అయితే చెప్తామో ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు, సర్వగురువు అని, దీనికి పూర్తి ఆపోజిట్గా వచ్చేదే కింద నగనం, యగనం, రగనం, తగనం అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కింద ఇంకా మీరు సూత్రం కిందికి భజస మన ఎరత, బ జ స మన ఎరత చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ ఆర్డర్ ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో వాళ్ళు చాలా ఈజీగా దీన్ని యమాతారాజ మానసలగం అంత ప్రాసెస్ లేకుండా చాలా ఈజీగా కూడా దీన్ని చేసే అవకాశం ఉంటుంది. అదే కింద చతుర్థాక్షర గణాలను ఒకసారి మీరు చూడండి. చతుర్థాక్షర గణాలు ఇవి మొత్తం పదహారు ఉన్నాయి. నేను కేవలం మూడు మాత్రమే రాశాను. ఈ మూడు ప్రస్తుతం మనకు సరిపోతాయి. నలము, నగము, సలము. ఇక్కడ నల, నగ, సల ఫస్ట్ టూ లెటర్స్ మాత్రమే మనం తీసుకోవాల్సి ఉంటుంది. మనం పైన మూడక్షర గణాలు నేర్చుకున్న తర్వాత ఈ చతుర్థాక్షర గణాలు చాలా ఈజీగా ఉంటాయండి. నలము అంటున్నాం. పైన మూడక్షర గణాల్లో నాకు మనం ఏం గుర్తించామండి? సర్వలఘువు నగనం అంటున్నాం. సర్వలఘువు నగనం అన్నప్పుడు మూడు లఘువులు వస్తాయి కదా. ఇక్కడ మీరు చూస్తే నగనం ప్లస్ లఘువు అంటున్నాం. నగనం, నగనానికి పైన మూడక్షర గణాల్లో మనం మూడు లఘువులను గుర్తించాం కదా. ఇక్కడ నగనానికి మూడు లఘువులు పెడతాం. నా పక్కన లా ఉంది. లఘువును దేంతో సూచిస్తామని చెప్పాం? లాను లఘువుతో సూచిస్తామని చెప్పాం కదా. మూడు లఘువులు ప్లస్ ఒక లఘువు, మొత్తం నాలుగు లఘువులు కలిగి ఉండే దాన్ని మనం నల అనే పేరుతో పిలుస్తాము. అదేవిధంగా నగము అంటాం. నగము, నగము అన్నప్పుడు నా అంటే మనం దేంతో సూచిస్తాం? మూడు లఘువులను నా అంటాం. గాను గురుతో సూచిస్తామని మనం స్టార్టింగ్లో ద్వయాక్షరాల్లో మనం చెప్పుకున్నాం కాబట్టి కాబట్టి మూడు లఘువులు ప్లస్ గురువు. ఎలుక చే అని ఎగ్జాంపుల్ కూడా రాసాం. మూడు లఘువులు ప్లస్ గురువు. నగము అంటే మూడు లఘువులు ఒక గురువు. అదేవిధంగా సల, సల అంటున్నాం. పైన చెప్పుకునే దాంట్లో అంత్యగురువు సగనం అని ఉంది. అంత్యగురువు అంటే మూడు అక్షరాల్లో చివరిది, రెండు లఘువులు ఒక గురువు. లాను లఘువుతో సూచిస్తాం కదా, కాబట్టి లఘువు గుర్తుంచుకున్నాం. రెండు లఘువులు గురువు లఘువు వస్తే దాన్ని మనం సల అనే పేరుతో పిలుస్తాం. ఈ విధంగా ఇంట్రడక్షన్ ఎవరైతే బాగా నేర్చుకుంటారో వాళ్ళు ఛందస్సు చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఎంత ఈజీగా ఉంటుందంటే ఆ తర్వాత క్లాసెస్లో మనం మాట్లాడుకుందాం.
మనం ఇంకా జాతులు ఉపజాతులు చేయాలి అనుకుంటే మనం ఇంద్రగణాలు, సూర్యగణాలు అనేటివి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అది కూడా తెలుసుకుందాం. Thank you.